హలో అండి అందరికీ, welcome back to my channel. Video వచ్చేసి ఎప్పటిలా టమాటా కూర, టమాటా పప్పు ఇలాంటివి కాకుండా టమాటా కారం చేస్తున్నాను. అంటే ఎప్పుడు నేను ఇంట్లో చేసుకునే విధానంగా ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీ కోసం బాగా ఎర్రగా పండిన టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గిన్నెలో కానీ కళాయిలో కానీ తీసుకొని అందులో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి అందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని గరిటతో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి తీస్తే ఎయిటీ పర్సెంట్ టమాటా ఉడికిపోయింది. అందులో రెండు టేబుల్ స్పూన్ వెల్లుల్లి కారం వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకొని మళ్ళీ ఈ కారం వాసన రాకుండా రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతే, చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోయింది. దీనికోసం మనం పోపు పెట్టుకోవటానికి ఒక కళాయి పెట్టుకొని అందులో టీ టేబుల్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిట్పట్లాడిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా కారం నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోద్ది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా కారం రెడీ. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.